నిన్న కూడా ఇవాళ ఈయనకి ఎట్లయిపోయిందంటే ఈయనకొకటి పెడదామనుకుంటున్న పేరు పొన్నం ప్రభాకర్ గారికి ఇవాళ నుంచి ఆవేశం స్టార్. ఈ ఆవేశం స్టార్కి నిన్న కూడా మీకు ఒక ఆడియో వినిపిస్తా, ఇప్పుడు యావత్ తెలంగాణ ప్రజలు వినాలే, ఇలా వినిపిస్తా. నిన్న ఒక తిరుపతి గౌడని హుస్నాబాద్లో అమనగుర్తి నుంచి ప్రజలు ఫోన్ చేస్తే ఒక్కసారి ఇది మీరు వినాలి ఆడియో, ఆయన మాట్లాడే మాటలు, ఆయన భూత పురాణాలు ఒక్కసారి మీరు వినాలని మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా వినాలని కోరుతా ఉన్నాను. ఇది చూడండి
బయట
ఒకసారి వినిపి
హలో
సార్ నమస్తే.
నమస్తే.
తిరుపతి కూడా సార్. అమరగుడి తిరుపతి కూడా సార్ నేను.
చెప్పండి.
మ్యాక్సిమం
మేము అమరగుడి కడుతున్నాం కదా.
అవును,
అది స్కూల్లో అది బయట గవర్నమెంట్ ల్యాండ్స్ వచ్చి ఉన్నాయి స్కూల్లో అది.
ఎందుకు ఇచ్చారు పర్మిషన్? బుద్ధి లేదా? ఏదైనా కొడుకులకు ఎంతమంది ఇచ్చినప్పుడు ఎందుకు ఇచ్చారు? నేను తీసుకున్నా పర్మిషన్ అది. వాడు నన్ను ఆపుతా అంటాడు, కొంచెం రిక్వెస్ట్ చేస్తే ఆగుతా. అడ్డుకుంటా అంటే ముట్టి ముట్టి వాళ్ళ కూడా నా కొడుకులు ఉన్నా ఏం తమా తప్పుతారా వచ్చిన నా కొడుకులు?
రిక్వెస్ట్
నేను తీసుకున్నా నా పర్మిషన్ సబ్స్టేషన్ కు నా సొంతంగా గవర్నమెంట్ వాళ్ళు నలుగురు పిల్లలు మీ ఊళ్ళో అందరూ ఎవరు ఇచ్చిన పర్మిషన్ ఇచ్చారు. ఎవరైనా అడ్డుకుంటే చెప్తారా? ముట్టి ముట్టిపోక నేను కూడా రాలబడతా లేకుని.
నేను సార్ నేను.
విన్నారు కదా. ఇవాళ అవి ఏం మాటలండి నాకు అర్థం కాదు. ప్రజలు ఫోన్ చేస్తే కూడా అవి ఏం మాటలు, ఆ మాటలు చెప్పనికే కూడా నాకు సిగ్గు అనిపిస్తూ ఉంది. ఇవాళ మంత్రిగా ఎదిగినావు నువ్వు, ఇట్లనే ఆగకుంటే నేను కరీంనగర్ పార్లమెంట్ ఎంపీగా గెలిపించినప్పుడు నువ్వు ఆగడే ఆగుడు లేకుంటే కరీంనగర్ నీ సొంత ఊర్లో డిపాజిట్ రాను విను. నీ సొంత ఉన్న వార్డ్ ఏరియాలో 23 ఓట్లు పడ్డ గొప్ప లీడర్వి నువ్వు. నువ్వు ఇట్లాంటి పనులు చేస్తే కరీంనగర్ ప్రజలు నిన్ను తరిమి తన్నేసిరి నుంచి ఏడుకో పోయి పాపం హుస్నాబాద్ తెలియకుండా ప్రజలు నీకు ఓటేసి గెలిపిస్తే గిదా నువ్వు చేసే పనులు? ఇంత ఆసానం ఎందుకు నీకు? ఇవాళ ఆవేశం స్టార్ అయిన మంత్రి గారు కుక్కకొక బొక్క దొరికినట్టున్నది నా కథ. ఇలా వీళ్ళ ఆరో గ్యారంటీతో పాటు ఏడో గ్యారంటీ ఏంటంటే ఈ మంత్రితోని భూతు పురాణాలు, లేకుంటే మన సిరిసిల్ల సభలో వినట్టు డిషుం డిషుం గుద్దుడు, అసలు ఈయన ఏం మంత్రి, అసలు ఈయన ఏం కథ? నీకు ప్రజలు ఒక గొప్ప అవకాశం ఇచ్చిర్రు, దాన్ని సద్వినియోగం చేసుకో. అంతేగాని అది సద్వినియోగం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడడం మాత్రం ఇది మంచి పద్ధతి కాదు. ఇకనన్నా మారు, ప్రజలకేమన్నా చెయ్యి. కానీ ఇదేదో ల్యాండ్, మీకు అసలు నో స్టోరీ కూడా చెప్పాలి ఏంటంటే ఆ ల్యాండ్ కూడా డొనేట్ చేసింది మా మామ, 2 ఎకరాలు గవర్నమెంట్ స్కూల్కి. కానీ సరే అది ఏం చేసినా దాన్ని నువ్వు మంచి పనులు చేయ, కానీ మాకు అభ్యంతరం లేదు. కానీ ఈ భూత పురాణాలు ఏంది, మాట్లాడే భాష ఏంది, కథ ఏంది, కార్ఖాన ఏంది? నేను దయచేసి అధికారులను కూడా నేను కోరుతా ఉన్నాను, మీరు ప్రోటోకాల్ ఉల్లంఘన చేయకండి. ఇవాళ మీరు ప్రోటోకాల్ ఉల్లంఘన చేసి మీరు ఇబ్బంది పడుడు తప్పితే దీనికంటే ఎక్కువ ఇంకా ఏమీ లేదు. మీరు as per protocol, as per procedure మీరు చేయండి. ఈయన మాటలు వింటే, ఇక్కడ ఉన్న మంత్రి గారి మాటలు వింటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఏగినట్టుంటుంది ఈ కథ ఈయనది, ఈయనతో వాళ్ళని ఉంటే. కాబట్టి దయచేసి నేను ఒక్కటే కోరుతున్నా, అధికారులు కూడా మీరు కూడా యాజ్ పర్ ప్రోటోకాల్ ఎట్లుంటే అట్లా చేయండి.